తెలంగాణలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయికి దిగజారి ఒత్తిడులకు, బెదిరింపులకు, వేధింపులకు పాల్పడి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఎన్నికల బరి తప్పించడానికి అనేక కుట్రలు పన్నుతున్న ఉదంతం నిన్న మక్తల్ మున్సిపాలిటీలో ఒక ఆదివాసీ గిరిజనుడు, ఎరుకల సమాజానికి సంబంధించిన వ్యక్తి, బీజేపీ కార్యకర్త మహదేవప్ప అక్కడ మున్సిపల్ వార్డుకు పోటీ చేస్తా ఉంటే అతని మరి బరిలో నుంచి తప్పుకోమని చెప్పి ఒకవైపు మంత్రి బెదిరింపులకు పాల్పడడం, ఒత్తిడి చేయడం. అది ముఖ్యమంత్రి సొంత జిల్లా, ఇది ఇది మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా. మహబూబ్నగర్ జిల్లాలో ఈ పరిస్థితి ఉందంటే మీరు ఊహించుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో ఏ రకంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఆ వేధింపులు, ఒత్తిడి తాళలేక ఆ అబ్బాయి బీజేపీ అభ్యర్థి నిన్న ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. అతను తన భార్యకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, నేను గెలవడం ఖాయం, ఈ వార్డు నుంచి కౌన్సిలర్ కావడం ఖాయం, గెలిచిన తర్వాత కూడా ప్రభుత్వము, మంత్రులు ఈ రకమైన ఒత్తిడి తీసుకొచ్చి నా మీద అనేకమైనటువంటి వేధింపులకు గురి చేసే ప్రమాదం ఉన్నది. కాబట్టి నేను గెలిచినా ఇవాళ ఉండలేను, బతకలేను, కాబట్టి నేను మరి చనిపోతున్నా అని చెప్పి ఆ రకంగా చెప్పి చనిపోయాడంటే ఇవాళ ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్నటువంటి కాంగ్రెస్ ఉన్నదని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఉదయం లేస్తే రాజ్యాంగాన్ని పట్టుకుని ఢిల్లీలో మరి ప్రకంపనలు చేసేటువంటి రాహుల్ గాంధీ ఇవాళ జవాబు చెప్పాలి. తెలంగాణలో మీ ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఇవాళ ప్రజాస్వామ్యం ఇవాళ కూని చేయబడుతుందో అంటే చిన్నపాటి ఎన్నికల్లో కూడా గెలవడానికి మరి మరి అభ్యర్థుల యొక్క ప్రాణాలు మరి ఇవాళ పోయే పరిస్థితి వచ్చిందంటే మరి ఏ స్థాయికి దిగజారారో మొత్తం దేశం ప్రజలు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ యొక్క ద్వంద్వ నీతి, ముఖ్యమంత్రి సొంత జిల్లాలోని పరిస్థితి ఉంటే తెలంగాణ వ్యాప్తంగా మరి ఏ రకమైనటువంటి వాతావరణం ఉందో, ఎన్నికలు గెలవడానికి ఎన్ని మరి మరి ఏ రకంగా అడ్డంగా వ్యవహరిస్తుందో ఈ పార్టీ, ఈ ప్రభుత్వం ప్రజలు ఆలోచన. ఇదే అంశాన్ని నేను ఇవాళ రాజ్యసభలో జీరో వల్ల లేవనెత్తాను. ఖచ్చితంగా దానికి బాధ్యులైన వాళ్ళ మీద కఠినమైన చర్యలు చట్టరీత్యా తీసుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేయడం జరిగింది.